నష్టాల్లో అన్నింటిలో కూడా మేము నిలబడతాం. మీకు మరలా తిరిగి న్యాయం చేసేదాకా పోరాటం కొనసాగిద్దామని చెప్పి చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. అల్లూరి సీతారామరాజుని బ్రిటిష్ వాళ్ళు చంపారు. చచ్చిపోయిన అల్లూరి సీతారామరాజుని ఈరోజు రఘురామకృష్ణరాజు ఇంకొక ఎన్నుపోటు పొడిచాడు. ఈయన రఘురామకృష్ణరాజు కాదు, రాక్షస రారాజు. ఈయన చెప్పినట్టుగా రాక్షస రారాజు. ఆ రాక్షస రారాజు అల్లూరి సీతారామరాజును మర్డర్ చేశాడు. ఇక్కడ ఇల్లు తొలగించింది ఇక్కడ పేదవాళ్ళ ఇల్లు కాదు, అల్లూరి సీతారామరాజు మీద వేశారు గుణప పోటు. ఏమాత్రం సిగ్గు ఎగ్గు ఉన్న ఈ ప్రభుత్వానికి తక్షణం ఇక్కడ ఇల్లు నిర్మించి ఇక్కడ పేదవాళ్లకు మళ్ళా ఆశ్రయం కల్పిస్తేనే అది ప్రభుత్వం అనిపించుకుంటుంది, లేకపోతే అది ప్రభుత్వం అంటానికి కూడా అర్హత లేదు దానికి. ఈరోజు వచ్చి చూస్తే ఇక్కడ ప్రతి ఇంటికి ఒక కథ హృదయదారకంగా ఉంది. చంటి పిల్లలు, ఒంటరి మహిళలు, ఇల్లు వాకిలు లేనటువంటి వాళ్ళు ఉన్న పళంగా ఇళ్లలోంచి ఖాళీ చేసి ఇల్లు ఎక్కడా స్థలం లేకుండా ఇలా చేస్తే ఇది ప్రభుత్వం అనాలా, ఇంకేమైనా అనాలా? దీన్ని రాక్షస పాలన అనాలా? విధ్వంసం, అరాచకం. ఇలాంటి విధ్వంస పాలన చల్లదు ఈ ప్రజాస్వామ్యంలో. ఇళ్ళు ఇస్తాము, ఇళ్ల స్థలాలు ఇస్తాము, ఇళ్ళు పట్టాలు ఇస్తాము, మీ అందరినీ సంపన్నులు చేస్తాము, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తం చేస్తామని చెప్పి ప్రభుత్వం చేయాల్సిన పనేనా ఇది? ఈరోజు నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి జన్మదినం. ఆ జన్మదిన కానుకగా రామకృష్ణరాజు దీన్ని ఆయనకు సమర్పించాడు. దీన్ని నువ్వు స్వీకరిస్తావా తిరస్కరిస్తావా చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. స్వీకరిస్తే ఈ పాపంలో నీకు బాగా ఉన్నట్టు, తిరస్కరిస్తే వెంటనే ఇల్లు కట్టించు. ఇది మా సవాల్ చంద్రబాబు నాయుడు గారికి. ఈ ఛాలెంజ్ని చంద్రబాబు నాయుడు గారు స్వీకరిస్తారా లేదా మేము ప్రశ్నిస్తున్నాం. 3 తప్పులు చేసింది ప్రభుత్వం. దానికి రఘురామకృష్ణరాజు ప్రధాన నేరస్తుడు. కలెక్టరు, అధికారులు, పంచాయతీ అధికారులు, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు వాళ్ళందరూ కూడా ఇందులో ఈ పాపంలో భాగస్వాములు. ఇక్కడ ఇళ్ళు 40 ఏళ్లుగా ఉంటున్నటువంటి వాళ్ళకి ఇళ్ళు తొలగించడం ఒక పెద్ద నేరం. ఇది చట్టం ఒప్పుకోదు. ప్రత్యామ్నాయం చూపకుండా, వాళ్ళకి ఆల్టర్నేట్ ఇవ్వకుండా, ఇంకొక ఇల్లు కట్టించకుండా తొలగించడానికి ఒప్పుకోదు. ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకునే హక్కు ప్రజలకు ఉన్నది, కాదనేటువంటి చట్టం ఎక్కడుందో చూపెట్టమన్నారు. ప్రభుత్వ స్థలంలో వేసుకున్న పేదవాళ్ళు లేపడానికి వీల్లేదు. వీళ్ళు చెబుతున్నారు ఇక్కడ మురికి కాలం ఉంది, వీళ్ళు స్నానాలు చేసి బట్టలు ఉతుక్కునే మురికంతా కాలంలో పోయి పొలాలు చెడిపోతున్నాయంట. సిగ్గుందా మాట అంటానికి? అసలు ఈ ప్రభుత్వానికి అర్హత ఉందా అన్నాను. ఇదే పొల్యూషన్ అంటే అర్థం. ఈ చేపల చెరువులో పొల్యూషను, ఈ ఆక్వా ప్లాట్లు వాటన్నిటిలో పరిశ్రమలో ఉండేటువంటి పొల్యూషను, ఎంత పెద్ద పోరాటాలు, తుందుర్తి పోరాటం ఈ జిల్లాలో జరిగినటువంటిది. అది అసలు మన భీమవరం నడిబొడ్డులో పోతుంది. ఏ డ్రైనేజ్ అది? యనమల కుదురు డ్రైను, యనమదుర్రు డ్రైను చూస్తేనే సర్వ పాపాలు అంటుకుంటాయి దాన్ని చూస్తేనే. ఆ డ్రైన్ నా భీమవరం పట్టణం మధ్యలో కూడా పోతుంది. సిగ్గు లేదో రోజు తెల్లవారు చూస్తుంటారు. అదే పొల్యూషన్ అంటే ఇదే పొల్యూషన్. ఎవడో ఏదో వేస్తే కోర్టు కళ్ళు లేవు చెవులు లేవు, వీళ్ళని తీసేయమని చెబితే వచ్చి పడేయటనా? బుద్ధి బుర్ర ఉండక్కర్లేదా? అసలు పేదల తరఫున కోర్టులో వేయాలి ప్రభుత్వం. పేదలకు వ్యతిరేకంగా ఎలా వాదిస్తుంది? మీరు వాదించాలి పేదల తరఫున. ఒకవేళ కోర్టు పొరపాటుగా వాళ్ళకి తప్పుడు సమాచారం పోతే పేదలకు అండగా ఉండి ప్రభుత్వం ఇల్లు నిలబెట్టాల్సిన ప్రభుత్వం కూల్చేస్తుందా? ఎవరిచ్చారు ఈ బుల్డోజర్లు తెచ్చి కూల్చేసిన హక్కు మీకు? ఇది తీవ్రమైన నేరం. ఇది చట్టం ఈ రోజు కాకపోతే రేపైనా సరే ప్రజా కోర్టులో మీరు శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ జరిగినటువంటి పాపాలు, మహిళల్ని జుట్టు ఇచ్చి పట్టి వాళ్ళని కొట్టి మగ పోలీసులు, చట్టవిరుద్ధం. మీరు ఊతలు లెక్క పెట్టాల్సి ఉంటుంది. ఈ పోలీసులు మగ పోలీసులు ఇచ్చి ఆడవాళ్ళ మీద చేసుకుంటారా? సిగ్గులేదు మీకు? ఏ జన్మెత్తారు మీరు?
రివర్స్ కేసు మళ్ళీ ఏళ్ళు దాడి
ఆడవాళ్ళ మీద చేసుకునే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇంగిత జ్ఞానం లేదని అడుగుతున్నాను ఈ పోలీసు వాళ్ళని. ఎవడో ఏదో చెబితే తల ఊపుకుంటూ డూడు బసంలాగా పోవటమేనా? ఇదేనా మీ పని? గత ప్రభుత్వంలో అధికారులకి వాళ్ళు కక్ష చేస్తే రేపు పొద్దున మీరు అధికారం పోతే మళ్ళీ మీకు అదే గతి పడుతుంది. అధికారులు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని న్యాయం పక్షాన ఉండండి, ప్రజల పక్షాన ఉండండి, చట్టం ప్రకారం అమలు చేయండి. డూడు బసవన్నలాగా వ్యవహరించ, నడువులు లేకుండా బానిసలాగా వండి సేవకులు, రాజకీయాలకి సేవకులుగా వ్యవహరించకండి. మీరు ప్రజల తరఫున నిలబడాల్సిన అధికారులు ఈ రకంగా బాగా ఆడవాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తారా ఈ పోలీసులు? ఇది రెండో నేరం. మూడవది ఇక్కడ పక్కనే ఉన్నది. ఈ 10 ఎకరాలు పేదవాళ్ళు ఇల్లు వేసుకున్నారు, 15 ఎకరాలు అక్కడ భూస్వాముల కింద ఉన్నది. రాళ్ళు కనిపిస్తున్నాయి, కళ్ళు ఉన్నాయా లేవా మీకు? దేవుడు దొంగలించాడు మీ కళ్ళు. కళ్ళు లేని కళ్ళున్న కబోదులు వీళ్ళు. అక్కడ సర్వే రాళ్ళు పాతారు కదా, ఆ భూములన్నీ ఎట్లా దున్నుకుంటున్నారు? వాళ్ళ కింద ఎలా ఉంచారు? మీరు కానీ నెల రోజుల్లోగా ఆ భూములన్నీ స్వాధీనం చేసుకుని పేదలకు ఇవ్వకపోతే ఒక్కొక్కరికి ఇక్కడున్న పేదవాళ్ళకి 20 సెంట్లు చొప్పున వస్తుంది. అక్కడ కొబ్బరి చెట్లు వేసుకుని వీళ్ళు బతుకు సాగిస్తారు. మీరు కానీ స్వాధీనం చేసుకుని పేదలకు పంచకపోతే పేదలే స్వాధీనం చేసుకుంటారు. మీకు నెల రోజులు టైం ఇస్తున్నాం. అది ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈ గట్ల మీద ఉన్న కొబ్బరి చెట్లు ఎవడబ్బు సొమ్ము? ఎవడు భూస్వాములు ఇష్టానుసారం కోసుకుపోతున్నారే, ఎవడబ్బు సొమ్ము ఇది? రఘురామకృష్ణరాజుకు 10 రూపాయలు లంచం ఇచ్చేస్తే ఈ చెట్లన్నీ మీ పరం అయిపోతాయా? ఈ చెట్లన్నీ పేదలవి, రోడ్డు పక్కన ఉన్న చెట్లన్నీ పేదలవి, ఈ తీసుకోపోవటానికి వీల్లేదు. అందుకని ఈ చెట్లు పేదలకు పరం చేయాలి, ఆ భూములు పంచాలి, ఈ పడేసినటువంటి ఇళ్ల దగ్గర ఇల్లు కట్టివ్వాలి. అప్పుడు ఇది ప్రభుత్వం అనిపించుకుంటుంది. లేకపోతే ప్రభుత్వం అనేటువంటి కనీస పౌర మాటకు కూడా, ఒక సివిల్ సొసైటీకి కూడా మీరు పనికిరారు. మీకు అర్హత ఉందో లేదో నిరూపించుకోండి. ఇది ప్రజాప్రభుత్వమా, ప్రజాస్వామిక రాజ్యమా, లేకపోతే రాక్షస రాజ్యమా? ఇది ఈరోజు మన ముందున్న సవాలు. అందుకని మేము మీకు ఓట్లు వేసారు, డబ్బులు ఇచ్చారు, మేము 200 ఓట్లతో నేను గెలిచానా? సిగ్గులేదా మాట చెప్పడానికి? డబ్బులు నువ్వే కదా అన్ని పార్టీలు ఇచ్చారు, ఎవడికి పడితే వాళ్ళు ఓట్లు వేయాల? 50% ఓట్లు ఎలా వచ్చాయి? ఈయనకు ఆఖరిదాకా టికెట్లు ఇవ్వాలి. రఘురామకృష్ణరాజుకి జేబులో చేయి పెట్టుకుని తిరిగాడు అందరి చుట్టూ, అందరు సంకనాకాడు, అందరు చుట్టూ కాళ్ళ బేరానికి పోయాడు. బీజేపీ, జనసేన, టీడీపీ ఎవడి దగ్గరకు రానిలా. చివరికి ఏదోలో పోనీ అని చెప్పి డిప్యూటీ స్పీకర్ పదవి వచ్చింది. ఈ డిప్యూటీ స్పీకర్ పదవికి అర్హుడైనా అర్హత ఉందా? ఇలాంటి వాడికి ఆ కుర్చీలో కూర్చుని అర్హత ఉందా? ఆ కుర్చీని పవిత్రం చేయాలి. వీళ్ళకి వచ్చి కనీసం ఒక ఎమ్మెల్యే, పేదవాళ్ళు వీధుల్లో పడ్డారు, ఏడుస్తున్నారు, కొంపగోడు లేదు, పిల్ల జల్ల లేరు, పాపం ఆడవాళ్ళు. ఎంత దారుణమైనటువంటి విషయాలండి అక్కడ. ఇక్కడ చూస్తుంటే కోర్టులో ఉన్నటువంటి ఇళ్లను కూడా పాడగొట్టారు. కోర్టు ధిక్కారం కిందకు వస్తుంది, ఓచలు లెక్క పెట్టాలి మీరు. కోర్టులో ఉన్నటువంటి ఇళ్లని ఎట్లా తొలగిస్తారు? ఇష్టానుసారం విశిక్షణ రహితంగా ఈ రకంగా చేయటం అది న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాను. అందుకనే ఇలాంటి దుర్మార్గాలను ప్రజలు క్షమించరు, చరిత్ర క్షమించదు. రఘురామకృష్ణరాజు చరిత్రను చదువుకున్నట్టు లేదు, ఆయన చరిత్ర చదువుకోలే. ఆయన గత ప్రభుత్వంలో నియంతృత్వం కనిపించింది, అంతకన్నా నిరంకుశంగా వ్యవహరిస్తున్నాడు. ఇది పేదల ప్రభువుల కాలం కాదు ఇది, రాజుల చక్రవర్తుల కాలం కాదు ఇది, ఇది ప్రజాస్వామ్య యుగం. ప్రజల యొక్క అనుమతి లేకుండా ఏమీ చేయటానికి లేదు. మీకు ఎవరి ప్రతాపం దొరకలేదు. ఈ రఘురామకృష్ణరాజు గారి చరిత్ర ఏమిటి? ఈయన చరిత్ర ఏమిటి? వందల వేల కోట్ల రూపాయలు బ్యాంకులు గానం పెట్టాడు, డిఫాల్ట్ అయ్యాడు, నోటీసులు వచ్చినాయి, సిబిఐ కేసు ఉంది. 2019 నుంచి వరుసగా ఎన్ని కేసులు ఉన్నాయో బహిరంగ దమ్ముంటే ప్రకటించిన ఆస్తులు స్వాధీనం చేసుకున్నా సరే అవి సరిపోవు. ఎవడబ్బు సొమ్ము అండి? ఎన్నికల అఫిడవిట్లోనే ఉంది. ఎవడబ్బు సొమ్ముని బ్యాంకులు డబ్బు ఎగ్గొడతారు?
హలో హలో,
600 కోట్లు నష్టం వచ్చిందా నీకు? హిందూ భారత్ విద్యుత్ కంపెనీలో నష్టం వస్తే బ్యాంకులకు ఎగ్గొడతావా?
మీటింగ్
పేదవాళ్ళు ఇల్లు కట్టుకుని డబ్బులు ఇవ్వమంటే బ్యాంకుల దగ్గర డబ్బులు ఉండవు.
అలాగే అలాగే అలాగే, ఇప్పుడే పంపించేస్తాను.
వీళ్ళు చెబుతున్నారు, ఒక ఆమె చెబుతుంది ఇల్లు కట్టిండి మా దగ్గర డబ్బులు లేవని వాళ్ళు అన్నారని. ఈ 600 కోట్ల రూపాయలు ముక్కు పిండి వసూలు చేయండి రఘురామకృష్ణరాజు దగ్గర. ఎన్ని ఇల్లు కట్టించవచ్చు పేదవాళ్ళకి? జిల్లా మొత్తాన్ని కూడా ఇల్లు పేదవాళ్ళకంతా ఇల్లు కట్టించవచ్చు. అది కనపడదా మీకు? అవన్నీ బహిరంగపరచడం దమ్ము ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వం రఘురామకృష్ణరాజు ఎన్ని బ్యాంకులకి ఎంత ఉన్నాడో, ఎన్ని కేసులు ఉన్నాయో, ఎంత ఎగ్గొట్టాడో, ఎంత డిఫాల్ట్ అయ్యాడో, ఎంతమందిని ముంచాడో వివరాలను బయట పెట్టండి. అప్పుడు మీ భాగవతం బయటకు వస్తాయి. మీ కింద ఇంత పెట్టుకొని గురువింద గింజలాగా పేదల మీద ప్రతాపమా? మీకు సిగ్గు లేదా పేదల మీద ప్రతాపం చూపెట్టడానికి? నోరు వాయ లేనటువంటి వాళ్ళు, ఇల్లు వాయిక లేని వాళ్ళు, ఇంటి పట్టా లేదు, పాపం ఎంతో కాలంగా ఇదే అనుకొని ఇప్పుడు కూడా ఇల్లు కూల్చేస్తే పక్కనే సామాను పెట్టుకొని ఇక్కడే పక్కన ఇంట్లో తొంగుంటున్నారు తప్ప వాళ్ళ దగ్గర షెల్టర్ తీసుకొని. ఏమిటిది? ప్రభుత్వానికి అసలు హృదయం ఉందా? మీరు కూల్చేశారు ఎటుపోతారు? కొన్ని కూల్చేసిన వాళ్ళకి ఎక్కడైనా ఒక షెల్టర్ ఇచ్చి వాళ్ళకి అన్నం పెట్టి మళ్ళీ ఇల్లు వాళ్ళు ఎక్కడైనా ఇల్లు ఎత్తుకున్నాక ఒక్కొక్కరు ఇల్లు ఎత్తుకోండి 15,000 20,000 కట్టమంటున్నారు. ఎక్కడ తెచ్చి కడతారు? మీరే ఇవ్వండి అడ్వాన్స్. ఆ 20,000 అడ్వాన్స్ ఇచ్చి ఆ అద్దె చూసుకుంటారు. మళ్ళీ ఇల్లు కట్టించినప్పుడు మళ్ళీ మీకు వాటి వేసుకున్నారు, లెక్కేసుకుందరు, జమ వేసుకుందరు. కనీసం వాళ్ళకి ఒక షెల్టర్ పెట్టి అన్నం వండి పెడదాం. పాపం పిల్లలు, చిన్న పిల్లలు పాల కోసం ఏడుస్తున్నారు.
హృదయం మానవత్వం ఉందా ఈ ప్రభుత్వానికి అని అడుగుతున్నాను. ఎన్ని ఇళ్ళు ఈ రకంగా ఈ నియోజకవర్గంలో గత 3 నెలల్లో 1000 ఇళ్ళు కూల్చేశారు. మొత్తం నియోజకవర్గం అంతా ప్రక్షాళన ఈ రకం విధ్వంసం చేస్తా ఉన్నాడు రఘురామకృష్ణరాజు. చూస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. విధ్వంసం జరుగుతూ ఉంది ఉండి నియోజకవర్గంలో. ఈ విధ్వంసాన్ని నిలవరించాలి, దీన్ని సాగనివ్వకూడదు అని చెప్పి అడుగుతా ఉన్న పేద ప్రజలందరూ ఒకటి కావాలి. మనలో కూడా బలహీనత ఉంది. డబ్బులు తీసుకుని ఓటేసాం కాబట్టి ఇప్పుడు వచ్చి మేము డబ్బులు ఇచ్చాం ఎవరికేసారని ఏమో తలదించుకుంటున్నాం. ఎందుకు తప్పు నేరస్తులాగా మనం ఎందుకు తలదించుకోవాలి? అన్ని పార్టీలు వాళ్ళు అబ్బసొమ్ము ఇచ్చాడు డబ్బు ఎన్నికల్లో. ఎవడబ్బ సొమ్ము ఎక్కడ సంపాదించి ఎవరిని కొల్లగొట్టి ఎక్కడెక్కడ దొంగ డబ్బు అంతా తీసుకొచ్చి బ్యాంకులు కగ్గొట్టిన డబ్బు అంతా తెచ్చి అందులో 10 పైసలు మనకు పంచితే మనం తలదించుకోవాలా? మన హక్కు అది. ఆయన డబ్బు ఇవ్వటండి, మనం తీసుకోవటండి. ఎవడు కావాలంటే వాళ్ళకి వేస్తాం ఓటు. మనం నేరస్తులం కాదు. డబ్బు పంచినోడు వాడు జైల్లో, వాళ్ళు పోవాలి జైలుకి. మనం ఎందుకు సిగ్గుపడాలి? వాళ్ళ ఇంట్లో వాళ్ళ వెళ్ళకపోతే, ఎమ్మెల్యే ఇంటికి పోతే ఏసరించుకుంటారా, కసురుకుంటారా? ఎన్నికలప్పుడు అదే పని చేయమనండి, తెలుస్తుంది మీకు. ఎన్నికల్లో చెప్పే మాటలు ఏమిటి, ఈరోజు చేస్తున్న పని ఏమిటి? ఇంగిత జ్ఞానం వద్దా మీకు? అందుకని ఈరోజు పేదలకి ఈరోజు నియోజకవర్గం మొత్తం ఈ జరుగుతున్న విధ్వంస కాండని ప్రజలందరూ ఐక్యం ఎదుర్కోవాలి. నువ్వు, నేను, వాళ్ళు, వీళ్ళు, ఆ జెండా ఈ జెండా లేదు, అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఐక్యమై పోరాడి వీళ్ళ సంగతి తేల్చాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి వాళ్ళ చేతిలో లాఠీ ఉంది, మన చేతిలో ఆయుధం ఉంది, ఓటు అనే ఆయుధం. మన చేతిలో పోరాటం అని మన పిడికిలు ఉంది, పిడికిలు చాలు, మనకే ఆయుధం అక్కర్లేదు. ఈ బుల్డోజర్లని, ఈ లాఠీలని, తుపాకుల్ని ఎదుర్కోగల శక్తి మన పిడికిలకు ఉంది. అదే ఐక్యత. అందుకని ఐక్యంగా అందరూ కలిసి ముందుకు వస్తే మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎర్ర జెండా అండగా ఉంది, యావత్ ప్రపంచం అండగా ఉంది. తెలుగుదేశంలో కూడా చాలా మంది దీన్ని దుర్మార్గాన్ని ఖండిస్తున్నారు, లోపల బయటపడలేకపోతున్నారు. జనసేన వాళ్ళు ఉన్నారు, ఇది దుర్మార్గం అని చెప్పి అంటున్నారు. అందుకని వాళ్ళల్లో కూడా మానవత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ పార్టీల్లో కూడా వాళ్ళు కూడా బలపరిచే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ పార్టీలో మీరు ఒత్తిడి తీసుకురండి, ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకురండి. ముఖ్యమంత్రి గారికి కూడా చెబుతున్నాను, మీరు ఈ అధ్వంస పాలన, రఘురామకృష్ణ అరాచకాలను ఇక్కడ మీరు అదుపు చేయకపోతే, నియంత్రించకపోతే అందుకు పాపం ఫలితం మీరు అనుభవించాల్సి ఉంటుంది. తెలుగుదేశం గుర్తించాల విషయం. మరలా ప్రజల దగ్గరకు రావాలి మీరు. ఈ రకం విధ్వంసకాండాలు చేసి అరాచకం చేసి మరలా ప్రజల ముఖం చూస్తారు మీరు. ఏమని వస్తారు ప్రజల దగ్గరికి? ఏమని అడుగుతారు ఓట్లు? మరలా రేపు ఏడాదిలో వస్తున్నాయిగా, మరలా వస్తున్నాయి.
ఎందుకండి బాబా మేము చచ్చిపోయినట్టండి అయ్యా, మేము చచ్చిపోయినట్టండి.
ఏం కాదు, మనం చావాల్సిన అవసరం లేదమ్మా, మనం చావాల్సిన అవసరం లేదు. నిరాశ నిస్పృహలకు గురి కావద్దు. ఇట్లాంటి విధ్వంసాలను ఎదుర్కోగల శక్తి మీకుంది, ఎదుర్కోవాలి. ఎదుర్కొంటే తప్ప ఆగవు ఇవి. అందుకనే మొన్న 2 రోజుల ముందు వచ్చారు, అందరిని చేశారు. వచ్చి మన వాళ్ళు అందరూ అడ్డం నిలబడితే ఈయన ఇంటి దగ్గర నిన్న 10-15 మంది కాపలా కాశారు మన జిల్లా కార్యదర్శి ఇంటి ముందు.
ఒక ఆవిడ ఈ రోజు కూడా హాస్పిటల్ మళ్ళీ ఈ రోజు వెళ్ళింది సార్, ఆవిడ బాగాలేక.
ఇక్కడ ఇప్పుడు చెబుతున్నారు ఒక ఆమె మొన్న 3 నెలల క్రితం వచ్చి నోటీస్ ఇవ్వగానే చనిపోయింది, లట్ట లక్ష్మి. చనిపోయిన 3 రోజులకు మళ్ళీ ఆమె పేరుతో నోటీస్ తీసుకొస్తున్నారు. మీకు సిగ్గుందని అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి. చనిపోయిన ఆమెకు 3 రోజుల తర్వాత వచ్చి ఇస్తారా? చనిపోయిన విషయం కూడా తెలియకుండా మీ వల్ల, మీ దుర్మార్గం వల్ల చనిపోతే చనిపోయిన సానుభూతి కూడా చూపకుండా మళ్ళీ ఆమె పేరుతో నోటీస్ తీసుకొస్తారా? ఈ బుద్ధి జ్ఞానం ఉందా మీకు అసలు? మనుషులేనా మీరు?
ఇలాంటి వాళ్ళు మన పాలకులు, సిగ్గుపడాలి మనం ఇలాంటి వాళ్ళు మనం ఎన్నుకున్నందుకు పాలకులుగా. అందుకనే ఈ ఒక్కొక్క కథ, ఒక్కొక్క స్టోరీ, ఒక్కొక్క పాపం మిమ్మల్ని వెంటాడుతుంది. రఘురామ కృష్ణారావు కల్లో దెయ్యమై వెంటాడుద్ది నువ్వు చేసిన పాపం. నువ్వు మళ్ళా కలెక్టర్ గారు కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటావా, లేకపోతే ప్రభుత్వాన్ని వేడుకుంటావా, మొత్తం డబ్బులన్నీ తీసుకొచ్చి ఇళ్ళు అని కట్టేవాలి. అప్పుడే పాప పరిహారం, పాప పరిహారం చేసుకుంటావు. ఈ పాపంలో మునిగి నువ్వే పోతావా?
మళ్ళీ బుధవారం పీకేస్తానన్నారు సార్. మళ్ళీ బుధవారం డేట్ ఎట్టే పీకేస్తానన్నారు.
వస్తే ఎదుర్కొని ఎన్నిసార్లు వస్తాయో చూద్దాం, రానివ్వండి. ఎన్ని కూలి చేస్తారో చూద్దాం, రానివ్వండి. కొట్టేస్తున్నారు, కొట్టేసినా పోరాడి సాధించుకోవాలి, మనకు హక్కు ఉంది, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. వాళ్ళు ఎన్నుకున్న పాపానికి, వాళ్ళు ఎన్నుకున్న పాపం ఇది. నిలబెట్టి బుల్డోజర్కి అడ్డం పడిపోండి అంతే. ఎంతమంది వస్తారు లాగేసి చూద్దాం. పోయి ఎమ్మెల్యే ఇంటి ముందు అవసరం నిరాహార దీక్ష చేయండి, అక్కడే అన్నం తిండి నీళ్ళు లేకుండా అక్కడే కూర్చుంటామని చెప్పి అక్కడే చేయండి.
సార్ రేపే కూల్చేస్తానంటున్నారండి, రేపే కూల్చేస్తానంటున్నారండి, రేపే కూల్చేస్తానంటున్నారండి. అక్కడ ఊళ్ళో వచ్చిన వార్త అండి. నా దగ్గరికి నలుగురు పళ్ళుకొస్తారండి, రేపు కూల్చేస్తారంటున్నారండి.
చెప్పండి, చూద్దాం చూద్దాం చూద్దాం.
రేపు కూల్చేస్తామంటున్నారండి.
ఇప్పుడు సడన్ గా వచ్చి
అసలు మోగోళ్ళు నుంచి మాకు ఏమన్నా సపోర్ట్ చేసి వాళ్ళు వస్తారండి. అక్కడేమో అక్కడ పెట్టేశారండి పోలీసులు. ఈ గొల్లలు కూడా ఈ కోడవేల రోడ్లో ఆ మూలన వంతుల కాడ 10 మంది, ఇక్కడ 10 మంది, మొత్తం అంతా బంధించారండి.
అదేలే, నిర్బంధించారు. అవును
ఎక్కడికి వెళ్తాను లేదండి. నాలుగిళ్ళు కలిపి నాలుగింట్లో ఒక్కసారి ఒక్క దిక్కును పెట్టేశారండి.
ఎన్ని రోజులు పెడతారా? పెట్టమనండి. ఎన్ని రోజులు పెడతారు పోలీసుల్ని?
వాళ్ళది మనం తింటలేదండి.
ఎంతమంది కాపలా పెడతారు?
ఏదో కూలి పని నాలుగు పని చేసి బతుకుతున్నామండి.
రాకుండా అడ్డపడ్డారు, మన నాయకులు రాకుండా అడ్డపడ్డారు, ఎంతమందికి అడ్డం పడతారు?
అయ్యా అయ్యా కూలి పని నాలుగు పని చేసి
ఎన్ని రోజులు అడ్డం పడతారు చూద్దాం.
అందుకే సున్నారన్న, అందుకే
బతుకుతున్నామండి.
ఇప్పుడు మీ కొత్త కావచ్చు, మా కొత్త కాదు.
అడ్డెళ్తే కొట్టేస్తున్నారండి. ఇదిగో చూడండి ఎంత డబ్బులు కొట్టారు. ఈ పక్కన చూడండి,
అవును సున్నారన్న, అదే అవును.
లాగిచ్చింది అలా కొట్టారు చూడండి. మా ఆవిడ చెయ్యరు కొట్టారండి. మా అమ్మనేమో చచ్చిపోలే చేశారండి. హాస్పిటల్ తీసిపోయాడు. ఇక్కడ ఒక అమ్మక హార్ట్ అటాక్ వచ్చేసిందండి. ఈ కదండి కొట్టేస్తున్నారండి.
ఎందుకని కొట్టేసిన మన మనుషులు, మనం మనుషులు మనకి ప్రతీకారం తీర్చుకోవాలి.
మన కొట్టేస్తున్నారండి అయ్యా, కొట్టేస్తున్నారండి,
మనుషులు మనం, మనుషులు మనం, జంతువులం కాదు, గొడ్లు కాదు. కొడితే పోవటానికి ముందు కదిలి
కొట్టేస్తున్నారండి, కొట్టేసి లాగేస్తున్నారండి, రోడ్డుకేసి లాక్కుపోతున్నారండి.
ఆ కదలికకి సిద్ధపడాలి. దేనికైనా సిద్ధపడాలి మనం. మన హక్కుల కోసం మనం దేనికైనా సిద్ధపడాలి. ఇప్పుడు మెదలకుండా ఇళ్లలో కూర్చోవాలని వదల్లా. నేను చెబుతున్నానండి ఒకటే, ఒక అమ్మ ఒకటేనండి, మీరు మళ్ళీ ఎవ్వరు ఏమి చేయకుండా అడ్డం పడకుండా వాళ్ళు ఇల్లు వదల్లా. కోర్టు ఆ స్టే తెచ్చినా వదలలేదు. బయటకు వచ్చిన వాళ్ళు కొట్టారు, కానీ లోపల ఉన్న వాళ్ళు ఇల్లు కూడా కొట్టేశారు. అడగని వాళ్ళని కూడా వాళ్ళకి ఓటేసిన వాళ్ళు చూపిస్తున్నారు.
మోహన్ బాబా మాకేమవుతుంది కానీ వెనకాల ఉన్న సర్వే చేయించి దాన్ని నిలబెట్టించండి.
తెలుగుదేశం కార్యకర్త ఒక ఆయన, ఆయన తెలుగుదేశం కార్యకర్త, నువ్వు కార్యకర్త అయితే ఎవడు గొప్ప పోవా అన్నాడు.
మేము అందరం మీ సపోర్ట్ కొంటాం. మాకు కొంత అత్త న్యాయం చేయండి. అది వెనకాల ఉన్నది లాగండి.
ఎవరిని లెక్క చేయట్లేదు, మీరు చెప్పింది కరెక్ట్. కానీ అందరూ ఒక్కటే, ఒక్కసారి కాదు 100 సార్లైనా ప్రతిఘటిస్తామని చెప్పగలిగిన మనలో మీలో నాయకులు రావాలి. రేపు గోపాలం రాకపోవచ్చు, లేదా బలరాం రాకపోవచ్చు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు. కేసులు ఇప్పటికే కేసు పెట్టారు, మొన్న మీకు వచ్చి అండగా ఉన్నందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు.
కేసు పెట్టారు
సత్యనారాయణ మీ ఎదురుగానే సత్యనారాయణ తీసుకుంటే మీరు అడ్డం పడ్డారు కాబట్టి వదిలేశారు. అది మీ శక్తి, మీరు గుర్తించడంలా.
మీరు అడ్డుకున్నారు కాబట్టి ఆయన వదిలేరు.
ఒకరోజు అందరిని అరెస్ట్ చేసి వచ్చి కోలగొట్టారు. ఎన్ని రోజులు కోలగొడతారట? ఎన్ని రోజులు వస్తారు? రావనండి. ఆ రోజు మీరు ఊహించలా, రారు అని అనుకున్నారు, ఇంకా వెళ్ళిపోయారు కదా, రారు అనుకున్నారు. ఊహించకుండా దొంగ దెబ్బ తీశారు.
దొంగ దెబ్బ తీశారు.
ఎన్నిసార్లు తీస్తారు దొంగ దెబ్బ? ఇప్పుడు ఎల్లుండి వస్తామన్నారు, చెప్పు వస్తున్నారుగా. ఇప్పుడు తెలుసుకోండి ఏమొస్తారో. రాష్ట్రం అంతా కళ్ళు పోయలేదు, రాష్ట్రం మీకు అండగా ఉంటది, ప్రజలు ఉంటారు మీకు అండగా, రాష్ట్ర ప్రజలు.
వస్తామంటారు, ఎల్లుండి రారు, ఎల్లుండి రారు, అవతల వస్తారు. అప్పుడు ఏం చేస్తారండి? ఎవరు అలాగొచ్చి నిన్ను కోలేసేస్తాను.
అమ్మా మనం
మా పిల్లలు లేదు, మా అల్లుడు లేరు, ఎవరు లేరు, వచ్చి
తెల్లారి మేము
మామూలు బట్టల మీద పోల్ చేస్తారని మామూలు బట్టల మీద వస్తున్నారు.
ఆదివారం మాకు వెళ్తే ఆదివారం సెలవు
పోలీసుల మీద అది ఒక్కొక్క పోలీసుడు ఒక్కొక్క ఆడదాన్ని పట్టుకొని కొట్టేస్తుంటే ఇంకేం చేస్తుంది?
ఎదురెత్తానికి ఎంతమందిని ఎదురెత్తామండి? మేమున్నదేమో 100 మంది, వాళ్ళేమో 1000 మందిని వేసుకొస్తున్నారండి.
1000 మంది రోజు వస్తారు, రారమ్మా.
ఆడవాళ్ళని చూస్తలేదండి.
1000 మంది రాని బలమైన వాళ్ళు 1000 మందితోటి.
లాఠీలతో కొద్ది ఎంతమంది భరాయిస్తామండి?
ఇప్పుడు అమ్మా నేను చెప్పేది అన్యాయం చేసేవాడు 1000 మంది.
ఎంతమంది భరాయిస్తామండి? ఆడవాళ్ళని చూస్తలేదు.
కౌరవులు ఎంతమంది?
ఈడిచేడు తన్నేస్తుంది ఆడవాళ్ళు, ఇంకేం చేస్తారు?
100 మంది. పాండవులు ఎంతమంది? 5గురే.
కాదనండి, కరెక్టేనండి.
మీరు పాండవులు లాంటి వాళ్ళు, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
మాకంటే ఎవరు రానిస్తలేదండి.
వాళ్ళు 1000 మందిని రానివ్వండి. మీ గడప మీదకి వచ్చినప్పుడు, మీ గడప మీదకి వచ్చినప్పుడు, మీ వీధిలోకి వచ్చినప్పుడు ఎదుర్కోగల సత్తా మీకు ఉంటుంది.
ఒక సపోర్ట్ కూడా లేదండి.
బయట వాడు వచ్చి ఎదుర్కోండి, 1000 మంది వచ్చినా ఏం చేయలేడు. మీరేం భయపడపలేదు.
తోసేస్తున్నారండి. ఆయన సత్యనారాయణ గారు కూడా కాపాడుకోవడం తోసేశారు.
తోసేయచ్చు, అరెస్ట్ చేయొచ్చు, కొట్టొచ్చు, దేనికైనా సిద్ధం ఉండాలి. మనం మొండిగా ఉండాలి. మొండితనమే మనల్ని గెలిపిస్తుంది.
ఎలా ఉందంటే
మొండికి పడి ఉండాలి, మొండితనమే మనల్ని గెలిపిస్తుంది. మీరు భయపడొద్దు, అంతకన్నా మార్గం లేదు.
అమ్మా అవునండి, ఒకసారి ఆగండి,
మీరు పోనీ ఎన్ని ఎత్తేసుకుని ఊళ్ళు మేము వెళ్ళిపోయి రోడ్డు మీద ఉంటా ఉంటారా? లేదు కదా, వెళ్ళం కదా.
అదే ఒకసారి ఆగండి.
మరి ఏంటి మరి
వెళ్ళడానికండి ఇంతవరకు
అందుకే
ఇంకేంటి? అదేనే అంటుంది.
పోరాడింది.
అందుకని పరిష్కారం ఏం లేదు.
ఇగో అమ్మా, మీలో
కదండి.
ఎదురు తిరిగి పోరాటం తప్ప ఎదురు తిరిగి మరో మార్గం లేదు.
అందుకే ఇప్పుడు ఎందుకు వచ్చారు? మీలో మేము భాగమై ఉంటాం. ఇప్పుడు
ఆఫీస్కి వచ్చామండి.
పర్లేదు, మాట్లాడినామండి.
కలెక్టర్ గారు కూడా వచ్చి అసలు కలెక్టర్ గారు రావట్లేదు.
అమ్మా వాళ్ళ మీద ఆశలు పెట్టుకోవద్దు.
వస్తామన్నారు, రావట్లేదు, రానివ్వట్లేదు అధికారులు ఎవరో రారు.
వాళ్ళందరూ లొంగిపోయారు. వాళ్ళ మీద ఆశలు పెట్టుకోవద్దు. వాళ్ళు లొంగిపోయారు, భయపడుతున్నారు వాళ్ళు.
కొంటున్నారు, మామూలు కొంటున్నారు, ఉన్నంతట్లోనా వస్తున్నారు పోలీసులు, లేదంటున్నారు.
వాళ్ళకి ఉద్యోగం పోద్దని భయం. మీకేముందమ్మా భయం? మనకేముంది భయం? వాళ్ళకి ఉద్యోగం పోద్దని భయం ఉంది, మనకేముంది భయం?
చేయట్లేదు, ఇంకా దేనికి లెక్క చేస్తారండి వాళ్ళు?
ఇంకేం చేస్తారండి?
వాళ్ళు ప్రజలకు లెక్క చేసి తీరాలి.
నువ్వు నేను ఎదురు బదులవుతా, నీకు నేను తంతాను,
వాళ్ళు ప్రజలకు లెక్క చేయాలి. ప్రజలంటే వాళ్ళు లెక్క చేసి తీరాలి.
బతకనివ్వరా పేదలు? బతకనివ్వరా?
ప్రజలు
ఇంత కాలం నుంచి మేము కాంగ్రెస్ లో మన ఇందులో తిరిగాం మేము, మా చియ్యపలో తిరిగాం మేము.
అమ్మా మాట్లాడండి మాట్లాడి బాబు, నేను ఉన్నా, నువ్వెందుకు మళ్ళీ మధ్యలో వాళ్ళు మాట్లాడినివ్వండి వాళ్ళని.
బాధ ఉంటది.
మా బాధ అధికారంలో ఉన్న వారు పేదలకు న్యాయం చేయాలి, అన్యాయం చేయకూడదు.
నేను ఎంత బాధపడుతున్నా, ఇల్లు లేక ఒకరు లేక మా పిల్లలు అలా లక్షణం తిరుగుతున్నారు.
వాళ్ళు అన్యాయం చేస్తున్నారు చెప్పుకుంటాము.
ఆ పిల్లలు బయట ఉండి అలా లక్షణాన్ని ఏడుతున్నారు ఆ పిల్లల తల్లులు.
అమ్మా మీ బాధ నాకు అర్థమైంది, అందుకే నేను వచ్చాను తెల్లవారిసరికి. ఇక ఇందాక మన గోపాల్ అన్నాడు, ఇంకెవరు రాలేదు మీ దగ్గరికి. ఈ ఎమ్మెల్యే రావాలి న్యాయంగా, నాకన్నా ముందు ఆయన రావాలి.
ఎవరో రాలేదండి.
మా ఊరు
3 రోజుల నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాం మేము.
ఎమ్మెల్యే కానీ 2-3 రోజులు రాకపోతే రాజీనామా చేయమని అడగండి.
కూతురిని పడేశారని 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం మేము.
2-3 రోజుల్లో రాకపోతే రాజీనామా చేయమని అడగండి.
ఇప్పటికి రాలేదు ఎవరు.
లేదు కదండి.
ఎవరు వచ్చి మాకు ఏంటమ్మా ఇలా పడేశారని ఒకళ్ళు అడిగిన దాతలేరు ఇక్కడ.
అందుకని మన చేతిలో పోరాటం అనే ఆయుధం ఉంది, వాళ్ళ చేతిలో లాఠీ ఉంది. మనం లాఠీకి భయపడినంతకాలం మనం ఏం చేయలేం.
మరి ఆకిళ్ళలో మరి అలా జరగదు, బోల్డ్ మంది వచ్చేస్తారు.
పోరాటం మీద నమ్మకం పెట్టుకుంటే లాఠీలు కూడా ఏం చేయలేవు.
మాట్లాడమని తీసుకుపోయారు సార్.
కొడతారు, కొట్టనివ్వండి. మన ఒళ్ళు మన కష్టానికి ఏముంది, ఎన్ని కష్టాలు పడ్డాం మనం.
సార్ మొన్న ఇదంతా లాఠీ చార్జీలు జరిగినాయండి. లేడీస్ మొత్తం లేడీస్ కానిస్టేబుల్ వచ్చారండి.
మనకేం కొత్త కాదు, పోలీసు నిర్బంధం కొత్త కాదు మనకి.
ఇంత జరిగిందండి. పెద్దోళ్ళు పడిపోయారండి, చాలా మంది కళ్ళు పడిపోయారు. కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు సాయం చేయకుండా ఒక కుర్రోడు తీసుకెళ్లి అంబులెన్స్ ఎక్కించినందుకు కుర్రోడు తీసుకుపోయారు సార్ పోలీస్ స్టేషన్కి.
వీళ్ళందరి మీద మనం కోర్టులో కేసేస్తాము. వీళ్ళు పౌర హక్కులు ఉల్లంఘించారు.
మాట్లాడినందుకు తీసుకుపోయారు సార్.
వీళ్ళు ఆ ఎంఆర్ఓలు వీళ్ళందరూ కూడా ఊతలు లెక్క పెట్టాలి రేపు.
ఎక్కువ మాట్లాడితే మమ్మల్ని తీసుకుపోతానన్నారండి.
మనం వదిలిపెట్టాం, వాళ్ళని వదిలిపెట్టాం.
ఆడవాళ్ళ మీద మగ పోలీసు చెయ్యకూడదు, చెయ్యేస్తే కేసు అది.
చట్టాన్ని ధిక్కరించిన వాళ్ళని వదిలిపెట్టాం.
ఒక్కళ్ళు కూడా రావట్లేదు సార్.
అదే మనమే కేసు పెట్టడం కాదు, మనమే కేసు పెడతాం వాళ్ళ మీద అది.
మీరు వచ్చారా మేము మమ్మల్ని తోసేస్తాం.
ఓకే.
మన లాయర్లని వాళ్ళని మాట్లాడతాం. పౌర హక్కుల సంఘాల వాళ్ళు వస్తారు, వాళ్ళ వాస్తవాలు చెప్పండి, ఉన్నాయన్ని రికార్డ్ చేసుకొని ప్రతిదీ వాళ్ళు కోర్టులో కేసేస్తారు. మనం మన పౌర హక్కులు, మన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కుని ఎవడు మన చేతుల నుంచి లాగేసుకోలేడు. లాగేసుకుంటే వాడు అడవుల పాలు కావాల్సిందే. ఎవడు కూడా రాజ్యాంగం మీద చేసేంత వరకు బయటపడలేదు. రాజకీయంగా పోయారు, ఊళ్ళు పట్టుకొని పోయారు. అందుకని రాజ్యాంగబద్ధంగా మన హక్కులు మనం కాపాడుకుందాం. మన లాయర్లను పంపిస్తాము, మీరు వాళ్ళు వస్తారు, వాళ్ళకి వాస్తవాలు చెప్పండి. ఆ తర్వాత మొత్తం ఈ కోర్టుల్లో, సివిల్ కోర్టుల్లో అన్నింటిలో కూడా మనం దీని మీద న్యాయం కోసం పోరాడదాం. పోరాటం తప్ప మరో మార్గం లేదు. గెలుస్తాం, వాడతాం, తర్వాత సంగతి. ముందు పోరాడాలి మనం. పోరాటం చేసి ఇళ్లలో కూర్చుకున్న వదలరు, ఇళ్లలో కూర్చుకున్న వదలరాళ్ళు. ఎమ్మెల్యే యొక్క భాగవతాన్ని రాష్ట్రం అంతా వినిపిస్తాం. ఈ రాజకీయంగా కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఆయన దీని ప్రతిఫలాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అందుకే అంతేకాదు, ఈరోజు ఉండే ఎమ్మెల్యే వందల వేల కోట్ల రూపాయలు డిఫాల్ట్ బ్యాంకులకి, ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ నడిచింది. మరి అన్ని కూడా కక్కించండి, ఆయన ఆస్తులను జప్తు చేసి వాటన్నిటిని కక్కించండి. వాళ్ళ ఇళ్ళు ఎన్ని చోట్ల పర్మిషన్ తీసుకుని కట్టారో, ఎన్ని చోట్ల వైలేషన్స్ ఉన్నాయో ఆ వివరాలు కూడా బయట పెట్టమనండి. పేదవాళ్ళు, దిక్కుముక్కు లేని వాళ్ళు 40 ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటే ఇల్లు వేసుకుని ఒక్కొక్కరు పాపం కష్టపడి పైసా పైసా కూడగట్టుకుని ఇల్లు కట్టుకుంటే దానికి కరెంట్ ఉంది, రోడ్డు ఉంది, మంచినీళ్ళు ఉన్నాయి. ఈ డ్రైనేజీ నీళ్లు కలుస్తున్నాయంటే వాళ్ళు వచ్చే, అందుకని డ్రైనేజీ పక్కన ఉండకూడదని చెప్పడం అంటే, ఈరోజు పెద్ద పెద్ద ఆక్వా కంపెనీలు మురికి మొత్తం మంచినీళ్ల కాలంలో కూడా మురికి చేస్తుంటే వాటిని కనీసం తొలగించడం దిక్కు మొక్కు లేదు, అంత దమ్ము లేదు వీళ్ళకి. వాళ్ళ కొమ్ము కాసి వాళ్ళ సంకనాగుతూ ఈ పేదవాళ్ళ మీద ఈ రకమైన ప్రతాపం చూపించడం అనేది క్షమార్హం కాదు. తక్షణం ఎమ్మెల్యే ఏం చెప్పాడని దాంత నిమిత్తం ఆయన డిప్యూటీ స్పీకర్ కూడా అనర్హుడు, అసలు ఈ పదవికే అనర్హుడు. వెంటనే ఇల్లు కట్టించాలి. కలెక్టర్ చొరవ తీసుకుని చేసినటువంటి పాపానికి ప్రతిఫలంగా వీళ్ళకి ఇల్లు కట్టించాలి, ఉన్న చోటే కట్టించండి. అట్లా పునరుద్ధరించకపోతే మేము పోరాటం, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి పోరాటం కింద దీన్ని మార్చాల్సి వస్తుంది. ఉండి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యొక్క భాగవతాన్ని ఊరూరు వినిపించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి మాత్రం హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో మాకు తెలియదు. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు దీని మీద దృష్టి సారించి రామకృష్ణరాజు యొక్క ఈ అరాచకాలని, దురాగతాలని నియంత్రించాలి. నియంత్రించకపోతే దానికి తగిన ఫలితం తెలుగుదేశం కూడా అనుభవించాల్సి వస్తుంది. అందుకని మీ ఎమ్మెల్యే యొక్క అరాచకాలను నియంత్రించమని చెప్పి ముఖ్యమంత్రిని కూడా కోరుతున్నాం.
200 ఓట్లు ఎవరికి కావాలి మీ అని చెప్పని అడుగుతున్నారంట.
ప్రజాస్వామ్యంలో ఓటు అంటే విలువలు ఇట్లా లెక్కదంటారా?
ప్రతి చోట మాటలు అంటాడు.
మరలా వస్తారు ఓట్లకి, రేపు స్థానిక సంస్థల ఓట్లు రారా, తర్వాత రారా, మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు చెబుతారు వాళ్ళు సమాధానం, దానికి సమాధానం వాళ్ళు చెప్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండల కేంద్రం అయినటువంటి ఈ గ్రామంలో దశాబ్దాలుగా కాపురం ఉంటున్నటువంటి అల్లూరి సీతారామరాజు నగర్లో పేదల ఇళ్లని దుర్మార్గంగా కూల్చేశారు. ఇది చాలా అన్యాయం. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారే దీనికి ప్రత్యక్షమైనటువంటి బాధ్యుడు. ఒక ప్రక్కనేమో భూస్వాములు ఎకరాలకు ఎకరాలు అన్యాయంగా ఆక్రమించుకుని అనుభవిస్తున్నారు, వాళ్ళ జోలికి మాత్రం పోలేదు. కానీ కొంప గోడు లేక ఏమాత్రం అవకాశం లేకుండా ఒక దిక్కుమాలిన ప్లేస్లో పేదల ఇళ్లు కట్టించుకుంటే ఆ పేదల ఇళ్ల మీద దాడి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు? P4 అంటున్నాడు. అంటే పెద్దల సహాయంతో పేదలను ఉద్ధరిస్తామని చెబుతున్నాడు. కానీ ఇక్కడ పేదల ఇళ్లని కూలగొట్టి పెద్దలకి పందారంగా కట్టబెట్టాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి P4. ఇంత దుర్మార్గం ఎక్కడా లేదు. ఆయన అసెంబ్లీలో మొన్న దుర్యోధన పాత్ర వేశాడు. అంటే ఆయన పేదల పాలిట దుర్యోధనుడిగా తయారాడు. పేరేమో రఘురాముడు, రఘురామకృష్ణరాజు. కానీ రఘురాముడు చరిత్రలో చూసినప్పుడు పురాణాలు ఏం చెబుతుందంటే మంచి పరిపాలన ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఈయన దుర్మార్గమైనటువంటి పాలన, దుర్యోధన పాలన చేస్తున్నాడు.